ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ నుండి మార్చి ఇరవై మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల డబ్బు పెట్టుబడికి అనుకూలంగా ఉంటుంది. అయితే దీనికోసం మీరు కొత్త వాహనం లేదా ఇల్లు పొందాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు పెద్దలు లేదా వృద్ధుల నుండి ఏదైనా సరైన సలహా తీసుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఈ వారం మీరు మీ బంధువులు లేదా స్నేహితులు మీరు అప్పుడప్పుడు కలిసే వ్యక్తులతో సంభాషించడానికి మరియు సన్నిహితంగా ఉండడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ వారం మీరు మీ పాత కలలో ఒకదాన్ని నెరవేర్చుకోవచ్చు. మీరు మీ ప్రేమికుడితో డేటింగ్ కి వెళ్ళవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ కృషి మరియు అంకిత భావానికి ఫలితాల్ని పొందుతారు. వ్యాపారంలో ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందడం ద్వారా మీరు ఉత్సాహంగా ఉంటారు. పెద్ద క్లయింట్లతో ఒప్పందం ఉండవ వినోదాల్లో గొప్ప ఆసక్తిని కలిగి ఉంటారు. మేధో చతురత కారణంగా మీరు ప్రయోజనం పొందుతారు. వారం చివరిలో మీరు మీ పని నుండి కొంత సెలవు తీసుకొని మీ కుటుంబ సభ్యులకి సమయం ఇవ్వాలనుకుంటున్నారు. అయితే ఈ వారం యొక్క ప్రారంభ భాగం కొన్ని ముఖ్యమైన నిర్ణయాల గురించి మిమ్మల్ని గందరగోళానికి గురిచేస్తుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్నేహితుల ప్రవర్తన కొంతమేరకి స్వార్థపూరితంగా ఉండవచ్చు. మీరు ఉద్యోగంలో పనికి సంబంధించిన కొన్ని అనిశ్చితుల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. రుణం తీసుకుంటున్నట్లయితే తిరిగి చెల్లించడం కష్టమవుతుంది. అనవసర ఖర్చుల్ని నియంత్రించండి. ఈ వారం మీరు గాయపడవచ్చు, కావున జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నరసింహస్వామిని పూజించండి. అలాగే శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.